ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఉద్యోగి ఉపాధ్యాయుడికి, అలాగే సంఘాలకు, సంఘ నాయకులకు, జేఏసీలకి అందరికీ కూడా ఈరోజు ఒక విషయం మీతో పంచుకోబోతున్నాను. అదే employees health card, health scheme card. కామన్గా మనకి కొన్నేళ్ళుగా నేను చూస్తున్నాం, మనం నగద రహిత వైద్యం అందించడానికి ఈ హెల్త్ కార్డ్ అనేది, ఎంప్లాయీస్ హెల్త్ కార్డ్ అనేది ఉపయోగపడుతుంది, అంతే కదా. కాకపోతే ఈరోజు ఒక ఎంప్లాయీగా, ఒక ఉద్యోగ ఉపాధ్యాయుడిగా మనం ఏదైనా ఒక హాస్పిటల్కి వెళ్తే EHS అంటే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యే పరిస్థితి ఉందా? ఒక్కసారి నిజమా కాదో మీరు కామెంట్ రూపంలో చెప్పండి. లేదు. ఈహెచ్ అంటే అసలు లెక్కే లేదు ఏ హాస్పిటల్కి కూడా. ముందు ఖచ్చితంగా మనము ప్రతి దానికి కూడా ఏ రోగం వచ్చినా సరే హాస్పిటల్ జాయిన్ అయిన నుంచి డిశ్చార్జ్ అయ్యే వరకు కూడా ప్రతి రూపాయి కూడా, ప్రతి అంశానికి కూడా మనము డబ్బులు కట్టాల్సిందే. క్యాష్లెస్ అనే పదము ఏ హాస్పిటల్ కూడా లేదు. కాబట్టి ఉద్యోగ ఉపాధ్యాయుడు ఈ విషయంలో మరి ఎంప్లాయీస్ హెల్త్ కార్డు వల్ల ఉపయోగం ఏముందా అని ఆలోచన పడుతున్నటువంటి పరిస్థితిలో నేను కూడా అనుభవపూర్వకంగా తెలుసుకోవడం జరిగింది. మరి రెండు వందల రూపాయలు ప్రతి నెల మనకి EHS కింద కట్ అవుతున్నాయి అనుకుంటాం. మరి డబ్బులు ఏమైనట్టు? ఓకే, కనీసం ఈ ఈహెచ్ కింద, EHS కింద అసలు కార్డుని ఎందుకు రిసీవ్ చేసుకోవట్లేదు అంటే ఉద్యోగులంటే లెక్కలేదా, ఉపాధ్యాయులు అంటే లెక్కలేక, అసలు ప్రభుత్వ సర్వీస్ మోటో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులు ప్రభుత్వం దృష్టిలో కానీ హాస్పిటల్ దృష్టిలో లెక్కలేదా, మరి ఎవరు పట్టించుకోవట్లేదు. రెండు వేల ఆరు నుంచి నాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఆరోగ్యశ్రీ పథకం ఏదైతే ఉందో, తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఈరోజు కార్డు చూపిస్తే చాలు, క్యాష్లెస్ నగద రహిత వైద్యం పూర్తి స్థాయిలో అందిస్తున్నారు. ఒక్క రూపాయి కూడా తీసుకు వెళ్తున్నప్పుడు ఆటో ఛార్జీలు కూడా ఇస్తున్నారు, భోజనం పెట్టి మూడు పూట్ల, ఏ ప్రాబ్లం వచ్చినా సరే అన్లిమిటెడ్గా. నిజంగా హ్యాట్స్ ఆఫ్. సామాన్య ప్రజలకి ఆరోగ్యశ్రీ కార్డు అనేది ప్రత్యక్షంగా నేను చూసిన మాటలు ఇవన్నీ కూడా. చాలామంది పేషెంట్కి హెల్ప్ చేస్తున్నాను. ఈరోజు నా వరకు వచ్చింది కాబట్టి నేను కూడా అర్థమైంది. ఆరోగ్యశ్రీ అద్భుతమైనటువంటి పథకం. నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ కానీ, నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఎవరైనా సరే, అంటే సామాన్య ప్రజలకు వచ్చినటువంటి ఇబ్బంది కంటే ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయుడిగా కొన్నేళ్ల పాటు ముప్పై ఏళ్ళ పాటు సర్వీస్ చేసే ఉద్యోగ ఉపాధ్యాయుడికి మాత్రం ఎంప్లాయీ హెల్త్ కార్డు అనేది నాలికి గీసుకొని కూడా పనికిరానటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ నువ్వు ప్రతిదానికి రూపాయి రూపాయి కాదు, లక్ష రూపాయలు కాదు, పది లక్షల రూపాయలు చెల్లించిన తరువాత EHS కింద మనం అప్లై చేసుకోవాలి. దేనికి ఎంత ఖర్చు అయిందో ఒక లిస్టు, అది హాస్పిటల్ యాజమాన్యంతో, అలాగే పాఠశాల లేకపోతే ప్రభుత్వ కార్యాలయమైనటువంటి మన చీఫ్తో సంతకాలు పెట్టించుకొని చేస్తారు. దానికి ఒక లక్ష రూపాయలు ఖర్చు అయితే ఒక యాభై వేలు, ముప్పై వేలు, నలభై వేలు వస్తాయి. ఇంతకుముందు మా బాబు పుట్టినప్పుడు ఒకసారి నలభై వేలు ఖర్చు క్లియర్గా యాజ్ it ఈజ్గా రాస్తే పన్నెండు వేలు వచ్చింది. మరి ఇలాంటి పరిస్థితులు అంటే మనకి ఈ హెల్త్ కార్డు అనేది ఉపయోగపడడం లేదని స్పష్టంగా నాకైతే అర్థమైంది. దీనికన్నా ఆరోగ్యశ్రీ బెటర్. చాలామంది గత వారం రోజులుగా నన్ను సజెస్ట్ చేసింది ఆరోగ్యశ్రీ ఉంటే బాగున్నేమో అనేసి. అంటే ఆరోగ్యశ్రీ కార్డు ఏమో నగదు రహిత వైద్యాన్ని అందించడానికి పూర్తి స్థాయిలో ఉపయోగపడుతుంది. అట్ the same time ప్రతి నెల రెండు వందల రూపాయలు మనం కడుతున్నా కానీ ఎంప్లాయీస్ హెల్త్ కార్డు అనేది నగదు సహిత వైద్యానికి ఉపయోగపడుతుంది. మరి మనం ఏం చేస్తున్నట్టు అంటే ఒక ఉద్యోగ ఉపాధ్యాయుడికి ఖచ్చితంగా ఆరోగ్య భద్రత అనేది లేదని స్పష్టంగా చెప్పడానికి ఈ వీడియో మీకు పెట్టడం జరుగుతుంది. ఇది నిజమా కాదని కామెంట్ రూపంలో పెట్టండి. నెక్స్ట్ గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ ఇస్తాం. ఇది ఈ విషయంలో మనం చాలా కేర్గా ఉండాలి. ఎందుకంటే ఉద్యోగ ఉపాధ్యాయ కుటుంబాలు చాలా అవసరం ప్రభుత్వానికి. కొన్నేళ్ల పాటు సర్వీస్ చేయాలి ఆ కుటుంబాలు. ఆడుతూ పాడుతూ వచ్చిన ఉద్యోగాలు ఏమీ కాదు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ప్రభుత్వ పోటీ పరీక్షలు రాసి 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 అప్పులు పాలైపోయి అవమానాలు పడి ఎన్నో అష్ట కష్టాలు కోర్చి ప్రభుత్వ సేవా రంగంలోకి వచ్చాం ఉద్యోగుడిగా, ఉపాధ్యాయుడిగా. మళ్ళీ ఆ మాత్రం దానికి ఆరోగ్య భద్రత లేకపోతే ఈ కార్డులన్నీ ఎందుకండి? ఇది స్పష్టంగా మరొక చెప్తున్నాను, రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్య విజ్ఞప్తి ఈ విషయంలోన. హెల్త్ కార్డు విషయంకి వచ్చేటప్పుడు ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని హాస్పిటల్కి మా EHS కార్డు చూపించగానే ఈరోజు ఆరోగ్యశ్రీ కార్డు కంటే మెరుగైన వైద్యం ఇవ్వకపోయినా సమాన వైద్యం ఇచ్చినా చాలు. చూడండి పరిస్థితి ఒకసారి ఎలా మారిపోయిందో. ఈ మాట అనాల్సి వచ్చింది. ఈరోజు ఇంకో విషయం కూడా ఇక్కడే పనిలో పని చెప్తున్నా. సాధారణంగా ఓ వితంతువుకో లేక దివ్యాంగ సోదరులకో లేదంటే వృద్ధులకో వాళ్ళకి వచ్చే పెన్షన్ నాలుగు వేల రూపాయలు. ఈరోజు అట్ the same time ఒక సిపిఎస్ ఉద్యోగి పదవీ విరమణ పొందిన తర్వాత వచ్చినటువంటి పెన్షన్ పద్దెనిమిది వందల నలభై ఐదు రూపాయలు. నిన్న ఒకటి ఒక సార్ దగ్గరికి వెళ్ళి చూస్తాను. అలాగే పదహారు వందల నలభై రూపాయలు వస్తుంది సార్, ఏం చేయాలని అడుగుతాను నాకు ఫోన్ చేసి ఒక అతను. ఒకసారి ఊహించండి. అంటే ఉద్యోగ ఉపాధ్యాయుల పరిస్థితి మనకు మనమే దిగదార్చుకుంటున్నాం. ఎందుకంటే సమస్యల కంటే సంఘాలు ఎక్కువైపోవడం ప్రధాన సమస్య. సమస్య లేదు, ఇదే హండ్రెడ్ పర్సెంట్. తీరా అక్కడికి వెళ్ళేటప్పటికి ఎమ్మెల్సీ పదవుల కోసమో, ప్రభుత్వ సలహాదారుల పదవుల కోసమో, లేదా కులానికో ప్రాంతానికో చివరికి జిల్లా గజ్జి అంటించుకొని నిజాయితీగా ఉద్యమాలు చేసిన పక్కన పెట్టి తప్పుదారులు వెళ్తున్న వాళ్ళకి మన నాయకత్వాన్ని ఇవ్వడం వల్ల వాళ్ళు నిజాయితీ ఒకసారి ఒక ఎంతమంది సంఘాలు గుర్తు చేసుకోండి, వాళ్ళ నాయకత్వం ఊహించండి. ఒక ఇరవై సంవత్సరాల క్రితమో పది సంవత్సరాల క్రితం నేడు ఎమ్మెల్యే ప్రాపకం కోసం, ఎంపీ ప్రాపకం కోసం, మంత్రి ప్రాపకం, ఊ అంత బోకే ఆ అంత బోకే, దేనికండి అవన్నీ? మీ పేపర్ పోజులు ఇవ్వడానికా సంఘాలు, ఉద్యమ నాయకులు, సంఘ నాయకత్వం ఏదైనా కానీ? నేనైతే అలా ఊహి ఊరుకునే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా ఈ విషయాన్ని నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. నాతో పాటు నా వెనకున్నటువంటి చాలామంది లక్షలాది మంది మా సంఘం తరపున ఈ విషయాన్ని ఖచ్చితంగా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము. అవసరమైతే జేఏసీ, అన్ని జేఏసీలు కూడా రిప్రజెంటేట్ చేస్తాము. అయ్యా నాయన, కామన్ సమస్యలు ఇవి, ఇలాంటి సమస్యని మనం టేక్ ఈజీ తీసుకుంటే ఎలా? కాబట్టి మిత్రులారా, ముందు ఉద్యోగ ఉపాధ్యాయులారా, ఇలాంటి ఇది చిన్న విషయం ఏమి కాదు, మన కుటుంబం యొక్క ఆరోగ్య భద్రత సంబంధించింది. దీన్ని కేర్లెస్గా ఉండకూడదని చెప్పేసి ఈ వీడియో పెట్టడం జరిగింది. మీకు నచ్చినా నచ్చకపోయినా నేను చెప్పింది నిజమా అబద్ధం అనే విషయం మీ కామెంట్ రూపంలో రాయండి. దాన్ని బట్టి ఖచ్చితంగా దీని మీద కార్యాచరణ అనేది ఉంటుందని మాటిస్తున్నాను.